మాది నందిగామ సారు. నా పేరు వీరయ్య. బాగుందండి. కాయలు బయలు బాగుండయి.
ఇలా మొక్క ఎలా పెరిగిందండి?
మొక్క బాగా 6 అడుగుల దాకా ఉంది. కాయలు అయితే బాగా లావుగా ఉన్నాయి. ఏమి రాళ్ళ పోతా అంత రాలేదండి.
సైడ్
సైడ్ కూడా బాగా వచ్చినాయి కాయలు. కొమ్మకు 7-10 కాయలు ఉన్నాయండి ఒక కొమ్మకి.
కొమ్మకి
6 అడుగులు బాగా పెరిగింది. సంజీవిని వాడినాక బాగుందండి. అంత ముందర బాగుండదు, ఈ వాడినాకే బాగుంది.
అంత ముందల నాకు హైట్ అనేది పెరగలేదు.
అంత ముందర హైట్ లేదండి. ఇవి కొట్టినాక 3 సార్లు కొట్టినాక బాగా హైట్ వచ్చింది. కాయ కూడా బాగా వచ్చింది. యూట్యూబ్లో చూస్తుంటే చూసి తెప్పించుకున్నానండి. చాలా బాగుండయి. కిరణ్ టీ వాళ్ళ దగ్గర తెప్పించి వాడామండి.
నా పేరు సుధాకర్ రెడ్డి, మాది క్యాసారం విలేజ్, పటాన్చెరు పక్కన. నేను కిరణ్ టీవీ వాళ్ళ నుంచి యూట్యూబ్లో చూసి సంజీవని అని తెప్పించుకున్నా. నాకు అది వాడిన చాలా బాగుంది పంట. కాయ సైజు కానీ గూడ కానీ అన్ని విధాలా చాలా బాగుంది. వాడిన వాళ్ళ చేనులో కూడా నేను బాగా చూశాను, అది అంత బాగాలేదు. ఇది వాడిన నా చేనులో చాలా బాగుంది.